KaalaYogam యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం. మిత్రులారా, Tula రాశి వారు అంటేనే సమతుల్యతకు మారుపేరు. అటు ధర్మం, ఇటు కర్మ రెండింటినీ బ్యాలెన్స్ చేయడంలో మీకు సాటి ఎవరూ లేరు. అయితే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల మీ జీవితంలో ఒక సామాన్యమైన నెల కాదు. ఇది మీ జాతకాన్ని, మీ భవిష్యత్తును ఒక్కసారిగా మలుపు తిప్పే కాలం. ఎందుకో తెలుసా? ఫిబ్రవరి నెలలో కుంభరాశిలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు మరియు రాహువు ఇలా ఐదు గ్రహాలు ఒకే చోట కొలువు తీరుతున్నాయి. దీనికి తోడు ఫిబ్రవరి పదిహేడున సూర్యగ్రహణం. Tula రాశి వారికి ఇది ఒక రకమైన అగ్ని పరీక్ష. కానీ గుర్తుంచుకోండి, బంగారం అగ్నిలో కాలితేనే కదా దానికి విలువ పెరిగేది. మీ రాశికి ఆరో ఇంట్లో శని భగవానుడు ఉండటం మీకున్న అతిపెద్ద ప్లస్ పాయింట్. మీదే పైచెయ్యి కాబోతోంది. పూర్తి విషయాలు తెలుసుకునే ముందు ఈ వీడియో చూస్తున్న మీరందరూ మీ ఇష్టదైవం పేరును కింద కామెంట్ బాక్స్లో టైప్ చెయ్యండి. అలాగే ఈ వీడియోను లైక్ చెయ్యండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఇంకా ఈ వీడియో చివర్లో ఈ నెలలో మీరు పాటించాల్సిన ఒక అద్భుతమైన రహస్య పరిహారం చెప్పాను. అది అస్సలు మిస్సవ్వకండి. ఈ నెల మీ పాకెట్ ఎలా ఉండబోతోందంటే, అటునుంచి రాబడి వస్తుంటే ఇటునుంచి ఖర్చు రెక్కలు కట్టుకుని ఎగిరిపోవాలని చూస్తుంది. కాని పాత బాకీలు వసూలవుతాయి. ఊహించని ధనలాభం పొందుతారు. విలాసాల కోసం, పిల్లల కోసం భారీగా ఖర్చు చేసే అవకాశముంది. ఫిబ్రవరి పదిహేడు ఆవరణలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకండి. రాహువు మిమ్మల్ని భ్రమింపజేస్తాడు. జాగ్రత్త. త్వరగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో షార్ట్కట్ పద్ధతులు లేదా బెట్టింగ్లకు దూరంగా ఉండాలి. ఉద్యోగస్తులు కెరియర్ విషయంలో Tula రాశి వారికి ఇది గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి. ఆఫీస్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రమోషన్ లేదా శాలరీ హైక్ కోసం ఎదురుచూసేవారికి ఇది శుభ సమయం. మీ బాధ్యతలు పెరిగినా మీరు వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ముఖ్యంగా విదేశీ సంస్థల నుండి పిలుపు వచ్చే అవకాశం ఉంది. సాఫ్ట్వేర్, డేటా అనలిటిక్స్ మరియు టీచింగ్ రంగాల్లో ఉన్నవారికి ఈ నెల అభివృద్ధి పథంలో సాగుతుంది. పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. అది మిమ్మల్ని శారీరకంగా అలసటకు గురిచేస్తుంది. సహోద్యోగులతో చిన్నపాటి ఈర్ష్యాద్వేషాలు ఎదురుకావచ్చు. ఆఫీస్ పాలిటిక్స్లో తలదూర్చకండి. మౌనం మీ ఆయుధం కావాలి. చదువుకునే పిల్లలకు ఇది కొంచెం పరీక్షాకాలమే. మనసు ఏకాగ్రత కోల్పోయే అవకాశముంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శని బలమైన సహకారాన్ని అందిస్తాడు. మీలోని జ్ఞాపకశక్తి మరియు పట్టుదల పెరుగుతాయి.
పరిశోధన రంగంలో ఉన్న విద్యార్థులకు కొత్త ఆవిష్కరణలు చేసే అవకాశం ఉంది. ఆర్ట్, డిజైనింగ్ మరియు కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న విద్యార్థులకు గొప్ప అవకాశాలు లభిస్తాయి. విదేశీ విద్య కోసం దరఖాస్తు చేసుకునేవారికి ఫిబ్రవరి మొదటి వారంలో శుభవార్తలు వినే సూచనలు ఉన్నాయి. రాహువు మరియు కుజుడి కలయిక వల్ల మనసు నిలకడగా ఉండదు. సోషల్ మీడియా, ఫోన్ల వల్ల సమయం వృధా అయ్యే ఛాన్సుంది. షార్ట్కట్ పద్ధతుల్లో మార్కులొస్తాయని అనుకోవద్దు. కష్టపడితేనే ఫలితముంటుంది. గృహిణులకు ఈ నెల బాధ్యతలు పెరుగుతాయి. కాని మీ శక్తితో అన్నింటినీ చక్కబెడతారు. ఇంటికి కొత్త వస్తువుల కొనుగోలు లేదా ఇంటి అలంకరణ జరుగుతుంది. బంధువుల రాకతో ఇల్లు సందడిగా మారుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్లే అవకాశముంది. పిల్లల ఆరోగ్యము లేదా వారి భవిష్యత్తు గురించి అనవసరమైన ఆందోళన చెందుతారు. అత్తమామలతో లేదా తోటికోడళ్లతో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. ఇంటి బడ్జెట్ అదుపు తప్పుతున్నట్లు అనిపించవచ్చు. ప్రతి చిన్న విషయానికి స్పందించకుండా మౌనం వహించడం ఉత్తమం. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ముఖ్యంగా ఆహారం విషయంలో సమయపాలన పాటించాలి. వివాహ ప్రయత్నాల్లో ఉన్న తులారాశివారికి గురుడి అనుగ్రహం వల్ల మంచి సంబంధాలు వస్తాయి. నిశ్చితార్థాలకు ఇది మంచి సమయం. మీకు నచ్చిన వ్యక్తితో జీవితాన్ని పంచుకోవడానికి మార్గాలు సుగమమవుతాయి. సంబంధం ఖాయం చేసుకునే ముందు అన్ని విషయాలను క్షుణ్ణంగా విచారించాలి. జాతక పొంటడతో పాటు వ్యక్తిగత స్వభావాన్ని కూడా గమనించాలి. ఫిబ్రవరి పదిహేడు గ్రహణం రోజు మరియు ఆ పరిసరాల్లో ఎటువంటి శుభకార్య చర్చలు వద్దు. ఈ నెలలో ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా డైజెస్టివ్ ఇష్యూస్ వేధించవచ్చు. మానసిక ఆందోళన పెరిగే ఛాన్సుంది. అందుకే ప్రశాంతత కోసం యోగా లేదా ధ్యానం అలవాటు చేసుకోండి. బయటి ఆహారాన్ని పూర్తిగా మానుకోవాలి. తగినంత నీరు త్రాగడం మరియు కంటినిండా నిద్రపోవడం అత్యవసరం. ఇప్పుడు నేను చెప్పే సూచనలు మరియు ఈ తేదీలను మీ డైరీలో నోట్ చేసుకోండి. పెద్దల మరియు గురువుల సలహాలను పాటించండి. పనులను వాయిదా వేయకుండా పూర్తి చేయండి. ఈ నెలలో అప్రమత్తంగా ఉండాల్సిన రోజులు: ఫిబ్రవరి పదిహేడు గ్రహణం రోజు. ఎటువంటి కొత్త పనులు ప్రారంభించవద్దు. ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ రెండు రోజులు మీకు చంద్రాష్టమం. మనస్సు నిలకడగా ఉండదు. ప్రయాణాల్లో జాగ్రత్త. సమస్యలు ఉన్నచోటే పరిష్కారాలు కూడా ఉంటాయి. ఈ చిన్న పరిహారాలు మీ జీవితంలో మార్పు తెస్తాయి. తప్పకుండా పాటించండి. ఒకటి, ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించండి. ఇది మీ రాహుదోషాన్ని పోగొడుతుంది.
రెండు, శుక్రవారం నాడు పేదలకు తెల్లని వస్తువులు దానం చేయండి. మూడు, మీ మెడలో ఒక చిన్న వెండి గొలుసు లేదా వెండి బిళ్లను ధరించండి. ఇది మీకు మానసిక ప్రశాంతతనిస్తుంది. తులారాశివారు ఎప్పుడూ న్యాయం వైపు నిలబడతారు. ఈ ఫిబ్రవరి నెల మీకు సవాళ్లు విసిరినా మీలోని అసలైన శక్తిని బయటకు వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగండి. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తుచేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా ఆ హైప్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు మరెన్నో మంచి వీడియోలు చేయడానికి గొప్ప ఎనర్జీని ఇస్తుంది. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన KaalaYogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.